నర్మద ఒంటరిగా కూర్చొని ఇక ఆలోచిస్తూ ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ గురించి సాగర్ మా నాన్నకు మాటిచ్చాడు ఏంటా అని నర్మద అనుకుంటూ ఉంటే సాగర్ అక్కడికి వచ్చి నర్మద పక్కన కూర్చుంటాడు. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. నేను ఇంతకుముందు కూడా చాలా విషయాల్లో మాట తప్పాను. ఇప్పుడు కూడా అలానే మాట తప్పుతాను అని అనుకుంటున్నావేమో. ఏం కంగారు పడకు, నేను ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటాను. నిన్ను నీ కుటుంబానికి దగ్గర చేస్తాను అని సాగర్ చెప్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది అని నర్మద అంటూ ఉంటుంది. ఎందుకు భయం అని అడుగుతూ ఉంటే ఈ గవర్నమెంట్ జాబ్ వల్ల మన మధ్య గొడవలు వస్తాయేమోనని, మన ఇద్దరము దూరం అయిపోతామేమోనని నాకు భయంగా ఉంది అని నర్మద అంటూ ఉంటుంది. ప్రేమ డ్యాన్స్ క్లాస్ విషయంలో నువ్వు నన్ను దూరం పెట్టావు, నువ్వు నన్ను దూరం పెడితే నేను తట్టుకోలేను అని ఇక నర్మద చాలా బాధపడిపోతూ సాగర్ని పట్టుకొని ఇక ఎమోషనల్ అయిపోతూ ఉంటే సాగర్, ఏ పిచ్చా నీకు, మన మధ్య గొడవలు ఎందుకు వస్తాయి, గవర్నమెంట్ జాబ్ విషయంలో నేనెందుకు నిన్ను దూరం పెడతాను అని సాగర్ అంటూ ఉంటే నర్మద ఇలా అంటూ ఉంటుంది. మీ నాన్నగారు నిన్ను ఆ ఫ్యాక్టరీకి తర్వాత నువ్వే వారసుడు, నువ్వే చూసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ జాబ్ విషయం ఆయనకు తెలిస్తే ఆయన ఏమంటారు అని నర్మద అంటూ ఉంటుంది. ఇక భార్య కావాలా తండ్రి సంతోషం కావాలా అంటే నువ్వు ఏం తేల్చుకుంటావు, నీ మీద మీ నాన్నగారు చాలా నమ్మకం పెట్టుకున్నారు అని నర్మద బాధపడిపోతూ ఉంటుంది. నువ్వు నీ సంతోషం కోసం నేను నీకు దూరం అవ్వడానికి కూడా సిద్ధమే, నా సంతోషాలన్నీ కూడా త్యాగం చేయడానికి సిద్ధమే అని నర్మద వెళ్ళిపోయి ఇక బాధపడిపోతూ ఉంటే సాగర్ వచ్చి నర్మద భుజం మీద చేయి వేస్తూ ఉంటే నర్మద మళ్ళీ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సాగర్ ఇలా చెప్తూ ఉంటాడు, నీ బాధ ఏంటో నాకు అర్థమైంది, కానీ నా భార్య సంతోషం కూడా నాకు ముఖ్యమే. కన్న తండ్రి సంతోషం ముఖ్యమా, భార్య సంతోషం ముఖ్యమా అంటే నాకు భార్య సంతోషం కూడా ముఖ్యమే. ఎందుకంటే నేను మా నాన్నతో కుటుంబంతో కలిసి ఉన్నాను. కానీ నువ్వు నా కోసం మీ అమ్మ నాన్న అందరినీ కూడా వదులుకొని వచ్చావు. పెళ్లిలో నీకు నాతి చరామి అని ప్రమాణం చేశాను. దాని అర్థం ఏంటో తెలుసా? నీకు ఎప్పుడు కూడా నేను అండగా ఉంటాను. నువ్వన్నట్టుగా ఏదైనా వచ్చినప్పుడు నేను నీ పక్కన నిలబెడతాను అని నర్మదకు సాగర్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక చూడు, ఈ తులసమ్మ చెట్టు సాక్షిగా ఈ కుంకుమను నీ నుదుటిన పెడుతున్నాను అని సాగర్ నర్మద నుదుటిన కుంకుమ పెడుతూ ఉంటాడు. ఇక సాగర్ అంత భరోసాగా మాట్లాడడంతో నర్మద కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ సాగర్ అని అంటూ ఉంటే అవును ఎప్పుడు కూడా నీకు తోడుంటాను అని చెప్పేసరికి నర్మద ఇక సాగర్ని హక్ చేసుకుని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది.